Hello, praise the Lord. Victory in Jesus Blood Ministries, Abdullapur Met, Hyderabad. మరి నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యము మనము ధ్యానిస్తూ ధ్యానిద్దాం. మరి ఏం వాక్యం అంటే ఇచ్చుల ఇచ్చుటలో ఉన్న బ్లెస్సింగ్స్. ఏమి ఇచ్చుటలో? మరి బంగారమా, డబ్బా, మరి ఇంకా ఇంకేమైనా? మరి ఒకసారి మనం గమనిద్దాం. మరి ఈరోజు మనము వాక్యాన్ని ధ్యానించుటలో ముఖ్యంగా మనం ధ్యానిస్తున్న ముఖ్యమైన వర్డ్ ఏంటంటే ఆతిథ్యం. ఆతిథ్యం ఇచ్చుటలో ఉన్న ఆ యొక్క బ్లెస్సింగ్ ఏ విధంగా ఉంటుంది? దేవుడు తన ప్రియులైన వారికి ఆతిథ్యం ఇచ్చినప్పుడు, తన యొక్క సేవకులకి ఆతిథ్యం ఇచ్చినప్పుడు మరి వడ్డీతో సహా ఏ విధంగా తిరిగి మనది మనకి బ్లెస్సింగ్ రూపంలో ఇస్తాడు అన్న విషయంలో మనం ధ్యానించుకుందాం. మరి ఈరోజు అందరికీ తెలిసినదే, మరి గొప్ప వాళ్ళైతే ఆతిథ్యం ఇవ్వగలరు, వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, మరి ఇంటి నిండా సరుకులు ఉంటాయి కాబట్టి మరి వాళ్ళు ఏదున్నా కూడా ఇవ్వచ్చు అని అనుకుంటాం. మరి వాళ్ళు పేదవాళ్ళైతే మరి మనం పేదవాళ్ళం, మనమేమి ఇస్తాంలే దేవునికి అని చెప్పి చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు కోరుకునేది అందరినీ ఆయన స్వారూప్యంలో మనల్ని నిర్మించుకొని మరి ఒకరికి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఏం పెట్టలేదు. మరి మన మనకు టాలెంట్స్ అయినా కూడా దేవుడిచ్చేవే. మరి మనకున్న ఆ యొక్క హృదయంలో హృదయము కూడా మరి దేవుడిచ్చేదే. కానీ సాతాను ఎన్నోసార్లు మోసం చేసి మనం బ్లెస్సింగ్స్ పొందుకోకుండా చేస్తాడు. మరి ఆ విషయంలో మరి మనం పడిపోతూ పేదవాళ్ళగా మిగిలిపోతాం, లేదంటే పొందుకోవడానికి అవకాశం లేకుండా మనం చేసుకుంటాం. మరి ధనవంతులైన వాళ్ళైనా ఇవ్వచ్చు, మరి దరిద్రులైన వాళ్ళు అంటే పేదవాళ్ళైనా కూడా ఇవ్వచ్చు దేవునికి. మరి ఎలా ఎలా ఇవ్వచ్చు అంటే హృదయము దేవునికి ఇచ్చే విషయంలో మన హృదయము పరిపూర్ణంగా ఇచ్చే మనస్సు కనుక మనలో ఉంటే దేవుడు మనం ఏది ఇచ్చినా స్వీకరిస్తాడు. మన యొద్ద మనం ధనవంతులం కదా అని దేవుడు మరి మన బిల్డింగ్స్ లేదా మనకున్న ఆస్తులు అంతస్తులు అన్నీ అడగడు. లేదా మనం దరిద్రులం కదా అని చెప్పి మన యొద్ద తినడానికి దేవుడు చిన్నపుచ్చుకోడు. మరి ఆ విధంగానే దేవు దేవుడు తన సేవకులకి ఆ హృదయం ఇచ్చి మరి మన యొద్దకి పంపించినప్పుడు వాళ్ళని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాం, ఎలా వాళ్ళతో మనం బిహేవ్ చేస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, మరి ఎలా వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వగలుగుతున్నాం అన్న విషయంలో మాత్రమే మనము ఆలోచించాలి. ఎందుకంటే ఆయన ప్రతినిధులుగా ఆయన దేవుడు మరి ఆయన మన యొద్దకి రావాలంటే రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చి మరి మన జీవితంలో ఎన్నో కార్యములు, అంటే ఒక మానవుడు పుట్టినది మొదలుకొని ఎన్నో పాపాలు చేసుకొని ఉన్నప్పటికీ మరి ఆ యొక్క పాపములో ఉన్న శాపమును కొట్టివేయడానికి ఆయన రక్తం చిందించి మరి మన కోసము తన జీవితాన్ని త్యాగం చేసి వెళ్ళిపోయినాడు. మరి మరలా మన యొద్దకి రావాలంటే మరి రెండో రాకడలో మాత్రమే అది సాధ్యము. మరి ఈ లోపల దేవుడు మన యొద్దకి రాడా, మనల్ని పట్టించుకోడా అంటే మనల్ని అన్ని రకాలుగా దేవుడు పట్టించుకుంటాడు. మరి మనం ఆయనను పట్టించుకుంటున్నామా లేదా, ఆయన హృదయాన్ని మనం కలిగి ఉన్నామా లేదా, ఆయన చిత్తం కొరకు మనము ఎదురు చూస్తున్నామా లేదా అన్న విషయంలో మాత్రమే మరి ఈరోజు మన టాపిక్. మరి ఈ ఈ టాపిక్లో ముఖ్యంగా మనము ఇద్దరిని మనం ధ్యానిద్దాం, పేదవాళ్ళని మరి అలాగే ధనవంతులని. మరి ధనవంతుల లిస్టులో ఉన్న వాళ్ళని మనం బైబిల్ ఆరంభంలోనే ఉంటుంది, అది మనందరికీ తెలుసు, అబ్రహాము జీవిత చరిత్ర. మరి అబ్రహాము ఎంతో ధనవంతుడు. మరి అబ్రహాము వద్ద లేనిదంటూ ఏదీ లేదు. పశువులు కావచ్చు, మరి పశువులు ఉంటే యాజ్ యూజువల్గా మనందరికీ తెలుసు వాటి నుండి ఎంత సమృద్ధి వస్తుందో, వాటి నుండి మనము ఆ యొక్క పాలు కానీ మరి దానికి సంబంధించినవి ఏవున్నా కూడా మరి ఆ పశువులు కలిగిన వాళ్ళు మరి ధనవంతులే కదా, మరి భూములు కలిగిన వాళ్ళు ధనవంతులే కదా. మరి అన్నీ ఉన్నా కూడా అబ్రహాముకి ఒకటి మాత్రమే లేదు, అది సంతానం మాత్రమే. కానీ దేవుడు వాగ్దానం చేస్తాడు, అబ్రహాము నాకు ఎన్నున్నా కూడా నాకు సంతానం లేదే అని ఎన్నోసార్లు ఆలోచించి ఉంటాడేమో. మరి ఆ విషయాన్ని బట్టి దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి మరి మరి కొంతకాలం సమయం తీసుకున్న తర్వాత మరి దేవుడు ఆయనకి గొప్పగా ఇస్సాకుని ఇస్తాడు. అయితే అంతకు మునుపు అబ్రహాముకి ఎన్నోసార్లు దేవుడు వాగ్దానం చేసి నీ కడుపులో పుట్టిన ఆ యొక్క సంతానము ఇసుక రేణువులంతా అవుతుంది అని అంటే మరి అబ్రహాము మనుషులు ఎవరైనా కదా మరి ఏ విధంగా ఆలోచిస్తారు? మన జీవితంలో ఏదైనా దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నాడంటే మరి మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసుకుంటాం, ఇది సాధ్యమా, ఇది అవునా, ఇది కాదా, నిజంగా జరుగుతుందా అని. ఎందుకంటే మనుషుల యొక్క ప్రతి ఆలోచన కూడా మనకు సంబంధించినదే ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క చిత్తం మన జీవితంలో నెరవేరుతుందా లేదా అనడానికి ఎన్నో డౌట్స్ వస్తుంటాయి. మరి అబ్రహాము కూడా డౌట్ వచ్చి ఉంది మన మనలాగనే. మరి అతని వృద్ధాప్యంలో సంతానం కలుగుట అనేది మరి కొద్దిగా తను డైజెషన్ చేసుకోలేకపోయినాడు. అయినప్పటికీ దేవుడు చెప్పా చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు అని ఆ నిరీక్షణతో దేవుడు దేవుని వాక్యాన్ని బట్టి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఒకరోజు మరి అబ్రహాము తన జీవితంలో ప్రతిరోజు కూడా దేవునితో గడిపేవాడు. ప్రతిరోజు కూడా మరి దేవునితో దేవునికి సమయం ఇచ్చి ఆయన ఏం చెప్తాడని ఆలోచించేవాడు. మరి దానికి నిజంగా ఆయన గడిపాడా లేడా అన్న విషయాన్ని బట్టి మనం ఇక్కడ మనం మనం గమనించవచ్చు. ఆదికాండము పద్దెనిమిది అధ్యాయము మనం గమనించినట్లయితే మరి ఇక్కడ చూడొచ్చు. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి, మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం ముందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. మరి దేవుడు మనకు కనబడాలంటే మనం మనం కూడా ఆయన కోసం కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడే మనకి దేవుడు కనిపిస్తాడు. ఒకవేళ దేవుడు మనకి కనిపించట్లేదు అని అంటే మనం కనిపెట్టట్లేదు అని అర్థం. ఎందుకని అంటే వాళ్ళు దే దేవుడు ఒకవేళ వచ్చినా కూడా మనం పట్టించుకోం. మనం కనిపెడితేనే మరి దేవుని యొక్క రాకడను కానీ లేదంటే దేవుని యొక్క మాటను కానీ మనం గ్రహించగలుగుతాం. దేవుడు మనతో ఉన్నాడు అనడానికి మనం ప్రతిరోజు కలవగలిగితేనే కదా మరి దేవుడు మనకు కలుస్తున్నాడు అని అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మరి మన రియల్ లైఫ్లో ఒక భార్యాభర్తలు లేదా పిల్లలు, మరి వాళ్ళతో ప్రతిరోజు మనము మన యొద్ద ఉన్నప్పటికీ కూడా కలిసి మాట్లాడుతూ ఉంటాం. మన ఒకటే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మరి కలిసి మరి కొద్దిసేపు మరి ఏదో ఒక విషయంలో డిస్కషన్స్ చేస్తూ ఉంటాం. మరి ఇవన్నీ చేయనప్పుడు వాళ్ళు ఒక ఇంట్లో లేరని అర్థం. అంటే ఇది ఈ విషయంలో అబ్రహాం విషయంలో అయినా మన విషయంలో అయినా దేవుడు మనతో లేడు మరి అంటే మనం దేవుని కోసం కనిపెట్టట్లేదు అని అర్థం. మరి దేవుడు అబ్రహాముని దర్శించడానికి సూచన ఏంది అంటే అబ్రహాము కూడా దేవుణ్ణి కనిపెడుతూ ఉన్నాడని. మరి ఆ విధంగానే ఇక్కడ మనం గమనించినట్లయితే మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడను, యెహోవా అతనికి కనబడను అని ఉంటుంది. మరి ఏ రూపంలో కనబడతాడు? మరి అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. మరి యెహోవా అతనికి కనబడను, ముగ్గురు మనుషులు ఆ అతని ఎదుట నిల్చుండిరి అని ఉంటుంది. మరి యెహోవా కనబడడం ఏంటి, ముగ్గురు మనుషులు నిల్చుండడం ఏంది అంటే అబ్రహాము ఏమనుకున్నాడంటే ఆ ముగ్గురు మనుషులు దేవుడే పంపించి ఉన్నాడు, వీళ్ళు నా కోసమే వచ్చి ఉన్నాడు, దేవుడు నా నాతో ఉన్నాడు కాబట్టే వీళ్ళు నా యొద్దకు వచ్చి ఉన్నారు అని దే అబ్రహాము అనుకొని వాళ్ళ కోసం పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళ యొద్దకి పరిగెత్తుకొని వెళ్ళిపోయి మరి వాళ్ళ బాగోగులు అడిగి మరి వాళ్ళు వాళ్ళకి ఒక మంచి ఆతిథ్యం ఇస్తాడు. ఏ విధంగా అంటే అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి. గుడారపు మాటకు మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే మరి ఒక ముగ్గురు మనుషులు కాదు కదా, ఒకరు వచ్చినా కూడా మరి కనీసం డోర్ కొట్టిన పదిసార్లు కూడా పదిసార్లు డోర్ కొడితే చాలా నిర్లక్ష్యంగా వ్యవ వ్యవహరిస్తూ ఉంటాం కొన్ని సందర్భాలలో. నిజంగా ఎవరు వచ్చి ఉన్నారో, ఏ ఒక్క పరిస్థితిని బట్టి వచ్చి ఉన్నారో అదేమి మనం అనుకోము. ఎందుకంటే దేవుని మనసు మనకు ఉంటేనే ఇవన్నీ సాధ్యం, దేవునితో గడిపితేనే మాత్రం ఇవన్నీ మనకు సాధ్యం. మరి వాళ్ళు ఒకసారి అక్కడ నుండి వస్తుంటేనే అబ్రహాము వాళ్ళు ఎవరో ఇంతకుముందు తెలియదు, వాళ్ళ చుట్టాలు కాదు, బంధువులు కాదు, ఎవరు కాదు, కానీ వాళ్ళ యొద్దకు వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళని they అబ్రహాము రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి గమనించవచ్చు ఏంది అంటే అబ్రహాము దేవుని మాట కొరకు, దేవుని యొక్క ఆలోచన కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇది సాధ్యమైంది. కాబట్టి ఆ ముగ్గురు మనుషులు ఎదుటకి వెళ్ళి ఉన్నాడు. వెళ్ళి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. ప్రభువా, ఆ ముగ్గురు మనుషులతో అంటున్నాడు. ప్రభువా అంటే వాళ్ళలో దే దేవుని చూస్తున్నాడు అబ్రహాం. ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నిజంగా నీ నీ యొక్క దయ నా మీద ఉంటే నన్ను విడిచి వెళ్ళిపోవద్దు. మరి నేను ఇచ్చే ఆతిథ్యం మీరు తీసుకొని ఖచ్చితంగా మీరు కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళాలి అని అబ్రహాము రిక్వెస్ట్ చేస్తున్నాడు మనుషులతో. మరి ఆ ఆ యొక్క రిక్వెస్ట్ని బట్టి వాళ్ళు నేడు కొంచెము నీళ్లు తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. ఆ చెట్టు కింద ఉండి మరి అలసట తీర్చు తీ తీర్చుకొని మరి వెళ్ళమని చెప్పి వాటర్ ఇస్తున్నాడు అనమాట. మరి మన ఇంట్లో ఇప్పుడైతే ఫ్యాన్స్ ఉన్నాయి, అప్పట్లో ఫ్యాన్స్ లేవు, చెట్లే కాబట్టి మరి చెక్ ఆ యొక్క చెట్టు కింద అలసట తీసుకోమ తీర్చుకోమని మరి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఉన్నాడు. మరి వాళ్ళకి ఆ విధంగానే నీళ్ళు ఇవ్వడాన్ని బట్టి వాళ్ళు కా నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడుక్కోమని చెప్పి ఉన్నాడు. మరి ఈ ఇంతే కాకుండా మరలా వాళ్ళకి ఇంకొక సేవ కూడా చేస్తున్నాడు. కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తర్వాత మీరు వెళ్ళవచ్చును. కొంచెం ఆహారం తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి. కొంచెం ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి అని ఆ యొక్క అబ్రహాము ఆ ముగ్గురు మనుషులతో అంటున్నాడు. మరి మన ఇంటికి ఎవరైనా వస్తే కొంచెం ఆహారం తిని వెళ్ళండి అని అంటే మరి ఎంత సంతోషిస్తారు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఇంకొకరింటికి వెళ్ళి ఉన్నాం అనుకోండి, దేవుని నమ్ముకున్న ప్రజలము అయ్యుండి, మరి వాళ్ళు ఒకవేళ మనల్ని ఏం పట్టించుకోకుండా కూర్చొని మాట్లాడి పంపిస్తే ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ మనకి చాలా ఆకలి అయ్యే సమయం అనుకోండి, అది భోజనం చేసే సమయం అనుకోండి, మరి కూర్చోపెట్టి పంపిస్తే మనం ఎంతగా కృంగిపోతాం, ఎంతగా వేదన పడతాం. ఈ రోజుల్లో మరి చాలామంది ఒకరింటికి మనం గనక వెళ్తే మరి తిని వెల్ ఆహారమే కదండి, కొంచెం ఆహారం తి ఆహారం పెట్టడానికి ఎన్నిసార్లు ఆలోచిస్తారంటే మరి ఉన్న ఆస్తులన్నీ అక్కడనే అయిపోతాయేమో అన్న విధంగా మరి ఆలోచించి ఆలోచించి ఆహారం పెట్టరు. ఆహార నీళ్ళు కూడా ఇవ్వడానికి ఇష్టపడరు, ఇంట్లోకి రమ్మని చెప్పడానికి కూడా ఇష్టపడరు. మరి సేవకులకి కావచ్చు, మామూలు మనుషులకు కూడా కావచ్చు, ఇలాంటి అనుభవాలు ఎన్నో అను అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. మరి అందరూ మనుషులే కదా అని మరి ఇంట్లోకి పిలిచి మరి దేవుని స్వరం ఎరిగి ఎవరిని పడితే వాళ్ళని కాదు కానీ దేవుని స్వరం ఎరిగి మరి వాళ్ళని ఇంట్లో కూర్చోపెట్టుకొని వాళ్ళకి సర్వీస్ ఇస్తే మరి ఎంత వాళ్ళకి సంతోషం ఉంటుంది. మరి ఒక గంట సేపు మనకి పని భారం కలుగుతుండొచ్చు, కానీ వాళ్ళు తిన్న తర్వాత ఎంత తృప్తిగా దీవిస్తారు. మరి అదొకసారి మనం గ్రహించగలగాలి. మరి అబ్రహాం అదే చేసి ఉన్నాడు, కొంచెం ఆహారం తెచ్చేదను అని చెప్పి ఉన్నాడు. మరియు అబ్రహాము పశువుల మందకు మరి ఈ విధంగా పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం నుండి గమనిస్తే అబ్రహాము అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను. వాడి దాన్ని త్వరగా సిద్ధపరిచెను. మరి అతను చేయడమే కాకుండా తన భార్యకి చెప్తున్నాడు, తన పని వాళ్ళకి చెప్తున్నాడు. ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించాను. లేత దూడను, ఒక దూడను, కొంచెమే ఆహారం అని ఉన్నాడు, కానీ లేత దూడను మూడు మానికల పిండిని తీసుకొని మరి వం ఆ యొక్క వంటను చేయమని చెప్పి ఉన్నాడు. మరి ఈ రోజుల్లో మరి మనం ముఖ్యంగా క్రైస్తవుల ఇళ్ళల్లోనే మనం గమనించినట్లయితే ఒక ఆహారంకి ఈరోజు వంద నుండి రెండు వందలు ఒక మన ఖర్చు పెట్టేస్తే ఆ పూట ఎంతో తృప్తిగా తింటారు. కానీ వీళ్ళకి పెట్టడాన్ని బట్టి మనకి ఏమొస్తుంది అని ఆలోచించే వాళ్ళు ఎక్కువ, కానీ మరెవరు ఆహారం పెట్టడానికి ఇష్టపడరు. మరి అతను అబ్రహాము తన యొద్ద ఉన్న మరి ఇంట్లో ఏదో ఒక ఏదో ఒకటి ఫుడ్ ఐటెం కాకుండా మరి ఫ్రెష్గా వాళ్ళ కోసం వండి పెట్టడం జరుగుతుంది. మరి ఎంత మంచి హృదయమో మరి మనం గమనించవచ్చు. మరి ఇలాంటి చిన్న చిన్న విషయాలలో నిర్లక్ష్యం చేసి బద్ధకము బద్ధకంగా మనం ప్రవర్తించి ఎన్నో బ్లెస్సింగ్స్ పోగొట్టుకుంటాం. మరి దేవుని దేవుడు కూడా ఆశిస్తున్నది తన బిడ్డలని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్లే కదా అని మరి దేవుడు బైబిల్ అంతట్లో మనం గమనించవచ్చు. మరి అలాగే మరి ఇక్కడ కూడా ఈ యొక్క వాక్యాన్ని గమనిస్తే అబ్రహాము కొంచెం ఆహారం అని చెప్పి మరి దూడని, ఒక లేత దూడని తీసుకొని వచ్చి అతనికి ఆహారం సిద్ధపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా అబ్రహాము తన జీవితంలో మరి ఆ యొక్క ముగ్గురికి సర్వీస్ ఇవ్వడాన్ని బట్టి దేవుడు అతన్ని బట్టి ఎంతో సంతోషిస్తాడు. మరి తర్వాత మరో తర్వాత ఆహారం తిన్న తర్వాత మరి ఇంకా ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించవచ్చు. అబ్రహాము ఈ ఆహారాన్ని బట్టి ఏం బ్లెస్సింగ్ పొందుకొని ఉన్నాడు.
పదో వచనంలో ఉంటుంది చూడండి, పద్దెనిమిది అధ్యాయం పదో వచనం. మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయంగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. అయితే వాళ్ళు వచ్చి మరి ఆహారం తిన్న తర్వాత అబ్రహాము వాళ్ళకు చేసిన సేవను బట్టి మరి ఆశీర్వదిస్తాడనమాట. ఆశీర్వది ఆ ముగ్గురు మనుషుల ద్వారా ఆశీర్వదిస్తాడు. మరి నీకు మరుసటి ఏడు కల్లా నీకు ఏదైతే లేదో, అంటే సంతానం లేదు, అన్నీ ఉన్నాయి సంతానం లేదు కాబట్టి దేవుడు ఆ బ్లెస్సింగ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి నిజంగానే మరి తర్వాత అబ్రహాము ఇస్సాకును కానీ మరి తన జీవితంలో మేలు పొందుకోవడం జరుగుతుంది. తన్వార్ తర్వాత వచనాల్లో మనం గమనించినట్లయితే ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం చదవవచ్చు. మరి అలాగే మరి లేని వాళ్ళు దేవుణ్ణి ఏ విధంగా సంతోషపరచగలరు ఒకసారి మనం గమనిద్దాం. లేని వాళ్ళ దేవ్ లేని వాళ్ళు ఏ విధంగా దేవుణ్ణి సంతోషపెట్టగలరు? మరి దేవుడు ఉన్న వాళ్ళనే పట్టించుకుంటాడా, లేని వాళ్ళని పట్టించుకోడా? అంటే దేవుడు నమ్మిన తర్వాత మరి నిజంగా దేవుడు మనకి సమృద్ధిని ఇస్తాడా అని ఎంతోమందికి ఉండొచ్చు. మరి మనల్ని తన స్వారూప్యంలో నిర్మించుకొని మన ప్రతి అవసరాన్ని గమనిస్తున్న దేవుడు మనల్ని సమృద్ధితో ఎందుకు నింపడు? మరి తను తన యొక్క చిత్తానుసారంగా మనల్ని భూమిపైకి తెచ్చిన దేవుడు అందరిలాగానే మనకి రెండు కళ్ళని, అందరిలాగానే మనకి రెండు మరి చెవులని, ఈ విధంగా ఏ విషయంలో ఎవరి కల్ మరి తక్కువ చేయని దేవుడు మన యొక్క జీవి జీవితంలో అంటే మనం ఏం ధరించుకుంటామో, ఏం తింటామో, ఎందులో తిరుగుతామో, ఏ వాహనాలన్నీ మనము మనకు అవసరమో, ఎంతవరకు మనము ఆ బ్లెస్సింగ్స్ పొందుకుంటే మరి మనము ప్రయోజకులంగా ఉంటాము. మరి ఆ విషయంలో కూడా దేవుడు ఖచ్చితంగా మనల్ని గమనిస్తాడు. మరి మనకు ఒకవేళ అప్పులు ఉన్నా లేదా ఇతర ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా దేవుడు వాటి నుండి కూడా మనకు ఖచ్చితంగా విడుదలిస్తాడు. మరి ఒక పేద విధవరాలు తన భర్త చనిపోయి ఉండడాన్ని బట్టి విధవరాలు మరి విధవరాలుగా ఉన్న ఒక మహిళని దేవుడు దర్శించడం జరుగుతుంది. మరి ఆ యొక్క దర్శించే విషయంలో దేవుడు ఎవరిని వాడుకుంటాడంటే ఏలియా ప్రవక్త. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఏలియా ప్రవక్తని దేవుడు వాడుకోవడం జరుగుతుంది. మరి ఏలియా ప్రవక్త మరి కాకులతో పోషింపబడుతుండడాన్ని బట్టి ఆ యొక్క ప్రవక్త మరి మరి దేవుని సేవ సేవలో ఉన్నప్పుడు మరి ఎక్కడ ఉంటే అక్కడ ఏది ఉంటే అది తినడము, ఆయన బిడ్డలకు సేవ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎవరేం పెడితే అది తినడము, మరి ఆ విధంగానే వాళ్ళ సేవ జీవితం ఉంటుంది. కాబట్టి మరి రెండో రాజుల గ్రంథంలో మనం గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము మనం గమనించినట్లయితే పదిహేడవ అధ్యాయము పదవ వచనం.
పదిహేడో అధ్యాయం ఎనిమిదవ వచనం. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అని ఊరికి పోయి అచట ఉండుము, నిన్ను పోషించుటకు అచటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఈమెనే విధవరాలు. మరి ఒక సేవకుని ఎలా పోషిస్తుంది? మరి దేవుడు ఇస్తేనే కదా ఆమెనా పోషించగలుగుతుంది. మరి అంతకు మునుపు ఏలియా ఏం చేస్తాడంటే, గిలాదు కాపురస్తుల సంబంధిను తిష్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి ఎవని సన్నిధిని నేను లోబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఆ యొక్క ప్రాంతం మొత్తంలో మంచు లేక వర్షము లేక ఆ గిలాదు కాపురస్తుల యొద్దకి ఆ యొక్క ఏలియా వెళ్ళినప్పుడు మొత్తం ఆ దేశమంతటా కూడా కరువు ఉండడం జరుగుతుంది. ఆ కరువులో దేవుడు ఏలియాని ఏ విధంగా తన యొక్క ప్రియులను, తన యొక్క సేవకులని, తనను నమ్ముకున్న వాళ్ళని, తన బిడ్డల్ని ఏ విధంగా పోషించాలో దేవుడు ఎరిగి ఉన్నాడు. కాబట్టి మరి ఏలియాకి కాకోలం ద్వారా పోషిస్తాడు. కాకోలం అంటే కాకులు, కాకుల ద్వారా పోషించడం జరుగుతుంది. మరి కాకులు కా ఆ యొక్క కాకులు అతనికి యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, ఆ వాగు నీరు ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. కెరీతు వాగు వాది యొద్ద వాగు యొద్ద అతను ఆ వాటర్ అనేది తాగడం జరుగుతుంది. మరి అలాగే కాకులు తెచ్చిన ఆ యొక్క ఆహారము తినడం జరుగుతుంది. మరి ఆ యొక్క అంత కరువు ప్రాంతంలో ఈ విధవరాలు దాన్ని దేవుడు ఎందుకు మరి తనని దీవించాలనుకున్నాడు? ఆ ఊర్లో ఎంతోమంది కరువు చేత నశించిపోతున్నారు. అయినప్పటికీ కూడా సారెపతు అనే విధవరాలి యొద్దకి మరి ఏలియా ప్రవక్తని దేవుడు పంపించి ఆమెని పోషించాలని అనుకుంటాడు. కాబట్టి నువ్వు నెక్స్ట్ ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఆ యొక్క వాగు ఎండిపోయింది, ఎండి కొన్ని రోజుల తర్వాత వాగు ఎండిపోవడం జరుగుతుందనమాట. మరి ఆ వాగు ఎండిపోగానే మరి తర్వాత పరిస్థితి ఏమిటి అని ఆలోచించే కన్నా ముందే దేవుడు మరి ఆ యొక్క ఏలియా ప్రవక్తకి చెప్తాడు, నిన్ను పోషించుటకు ఒక విధవరాలు విధవరాలు నేను ఏర్పాటు చేస్తున్నాను కాబట్టి ఆమె వద్దకు వెళ్ళి నువ్వు ఆహారం పుచ్చుకొనుము అని చెప్పినప్పుడు దేవుని మాట ప్రకారం అతడు లేచి వెళ్ళి ఆ యొక్క విధవరాలు కట్టెలు ఏరుకుంటూ ఏరుకునే సమయంలో మరి ఆమెని ఆమె వద్దకు వెళ్ళి మరి కొంచెము నాకు నీళ్లు తెస్తావా అని ఆ యొక్క విధవరాలితో అడుగుతాడు, చెప్తాడనమాట. నీ అంతటా యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను.
ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతి నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనను లేదు అని చెప్పెను. అయితే నా యొద్ద కొంచెం పిండి మాత్రమే ఉంది, కొంచెం నూనె మాత్రమే ఉంది, మరి అది నాకు నా బిడ్డకు సరిపోతుంది, నా మా మేము చనిపోకుండా ఉండడానికి ఈ కొంచెమే మాకు ఈ రోజుకి ఆధారము, కాబట్టి నేను ఎలా తేవాలని ప్రశ్నిస్తుంది అనమాట. నీళ్లు తే నీళ్లు తెమ్మని మరి ఏలియా ప్రవక్త యొక్క విధవరాలితో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకొని నీళ్ళు తేవడానికి వెళ్తుంది. నీ ఆమె నీళ్లు తేబోచుండగా, నీళ్లు తెమ్మని చెప్పంగానే మరి మా ఇంట్లో ఇతను తాగుతాడా లేదా, మరి నేను నీళ్ళు ఇవ్వాలా, ఇవేమీ ఆలోచించకుండా మరి వెళ్ళి నీళ్ళు తేవడానికి వెళ్ళినప్పుడు మరి ఏలియా ప్రవక్త కూడా మరలా ఆమెను పిలిచి, నువ్వు నా కోసం ఒక రొట్టెను తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మరి ఆమె, నాకు కొద్దిగానే పిండి ఉన్నది, కొద్దిగానే నూనె ఉన్నది, మరి కాబట్టి ఇవి మాత్రము మాకు సరిపోతాయి ఈ రోజుకి, మా ప్రాణం పోకుండా ఉండడానికి, నీకే విధంగా నేను తేవాలి అని ప్రశ్నించినప్పుడు మరి ఆయన మరొక జవాబిస్తాడు. ఏమనంటే, భయపడవద్దు, నీవు పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నా నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. ఉన్నదే కొంచెం పిండి, మరి అందులో ఆమె ఆలోచించకుండా ఆయన చెప్పినట్టు చేస్తుంది. మొదటగా చిన్న అప్పము మాత్రం సిద్ధపరిచి, మరి దేవునికి ఇచ్చుటలో మనము ముందుండాలి. మన యొద్ద ఎంత ఉన్నది అని కాదు, ఇచ్చే మనసు మన లోపల ఉన్నట్లయితే మన యొద్ద ఉన్న కొద్దిపాటి ఏదైనా కావచ్చు, కొద్దిపాటి దాంట్లో నుండి మనము కొద్దిగా దేవునికి ఇవ్వగలిగితే దేవుడు వాటిని ఆశీర్వదిస్తాడు. మరి ఆ యొక్క కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఉంటుంది కదా, ఒక చిన్నవాడు మరి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని వచ్చి ఉన్నప్పుడు దేవునికి ఇచ్చే మనసు అతనికి ఉన్నది కాబట్టి దేవుడు మరి వాటిని అనేకులకు పంచిపెట్టినట్లుగా చేస్తాడు. ఐదు రొట్టెల్ని రెండు చేపల్ని మరి ఆశీర్వదించి ఇస్తాడు. మరి అదే విధంగా మరి ఇక్కడ కూడా జరుగుతుందన్నమాట. కొంచెము ఉన్న దాంట్లో కొంచెము దేవుని సేవకునికి ఇవ్వగలిగి ఉన్నది కాబట్టి ఆమె యొక్క ఆశీర్వాదము మరి ఎంతో గొప్పగా ఆమె ఆశీర్వాదము చూడగలిగింది. మరి ఆ కొంచెము పిండితో ఒక రొట్టె చేసుకొని మొదటగా అతనికి ఇవ్వగానే ఆ దేవుడు ఆమెను దీవించడం జరుగుతుంది. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేచు వచ్చిరి. ఏలియా మరి ఏలియాతో ఆ సారెపతు విధవరాలు, సాద సారెపతు విధవరాలతో ఉన్న వారందరూ కూడా మరి ఇంతకు ముందేమో తన కొడుకు కోసమే తను ఆలోచించింది, కానీ ఇప్పుడు తన యొద్ద ఉన్న వారందరూ కూడా భోజనం చేయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలను ఉంటుంది. మరి ఎన్ వెల్.
అనేక దినములు అనేక దినములు అని ఉంటుంది. మరి అనేక దినములు భోజనం చేయడం జరుగుతుంది. మేబీ వాళ్ళ కరువు అంతా వెళ్ళిపోయేంత వరకు కూడా వాళ్ళు ఆ యొక్క ఉన్న దాంట్లో నుండే అనేకులు భోజనం చేయగలుగుతా చేయగలిగి ఉన్నారేమో. కానీ ఎన్ని చేసినా కూడా ఆ యొక్క పిండి తక్కువ కాలేదు, నూనెలో ఉన్న బుడ్ బుడ్డిలో ఉన్న నూనె కూడా అయిపోలేదని ఇక్కడ వాక్యం ఉంటుంది. ఎన్ని పదిహేడో అధ్యాయం రాజుల గ్రంథం మరి పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది. అయితే ఈ విధంగా మనకు మనము దేవునికి ఇచ్చే మనస్సు మనలో ఉన్నట్లయితే మనము కొద్దివారమైనా కూడా గొప్పవారమైనా కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పడానికి ఈ రెండో రెండు వాక్యాలు, ఈ రెండు మరి జీవితాలు మనకు ఉదాహరణగా మనం చూడవచ్చు. అందుకే దేవుడు మన మరి క్రైస్తవులుగా ఉన్న మనల్ని హెచ్చరించేది ఏంటి అంటే మరి హెబ్రీ గ్రంథంలో కూడా ఉంటుంది. హెబ్రీ పదమూడు ఒకటిలో సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. సహోదర ప్రేమ, మరి క్రైస్తవులు అనబడిన వారము ఎవరమైనా కావచ్చు, సహోదర ప్రేమ అనేది ఉండాలి. మరి ఈరోజు క్రైస్తవుల మధ్యలో కూడా ఎంతోమంది మరి వాళ్ళకున్న ఆ యొక్క సమస్యలను బట్టి సాతాను పెట్టే ఆ ఉచ్చులో పడి ఎదుటి వారిని గౌరవించలేని స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. మరి అన్యుల యొద్దకు వెళ్ళినప్పుడేమో మరి మత మార్పిడులు అంటున్నారు. మరి దేవుడు మతము కాదు మార్గము, ఆయన సత్యము జీవమునై ఉన్నాడు. ఎందుకంటే మతమైన మతము అనేది మరి దానికి ఎవరు పేరు పెట్టి ఉన్నారో తెలియదు, కానీ మరి అందరు దాన్ని సాగదీసుకుంటూ సాగదీసుకుంటూ వెళ్ళి దేవుని యొద్ద నుండి వస్తున్న ప్రతి వాక్యాన్ని, ప్రతి వాగ్దానాన్ని నిర్మ చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి క్రైస్తవులు కూడా భయపడుతూ ఉండవచ్చేమో, క్రైస్తవేతరులు కూడా మరి ఇది సాధ్యమా అసాధ్యమా అనుకుండవచ్చు. కానీ యెహోవా ఉత్తముడని రుచి చూచి నేను తెలుసుకుందును అని ప్ర మరి మరి ఆయన యొక్క రుచి మనం ఒక్కసారి చూసినట్లయితే ఆయనను ఎప్పటికీ కూడా మనము మన జీవితంలో విడిచి వెళ్ళలేము. ఒకవేళ మనం విడిచిపెట్టినా కూడా దేవుడు మనల్ని మాత్రం విడిచిపెట్టాడు. ఎందుకంటే తన స్వహస్తములతో మనల్ని నిర్మించుకున్నాడు. మరి బైబిల్లో ఎన్నో ఎన్నో వాక్యాలను మనం చదివినప్పుడు అసలు మన కన్న వాళ్ళకన్నా, మనతో ఉన్న వాళ్ళకన్నా, మన జీవితంలో సర్వస్వం అనుకున్న అన్నీ పోవచ్చు, అవన్నీ కూడా మరి మన జీవితంలో ఒకరోజు శూన్యమైపోవచ్చు. కానీ మనకు దేవుడు తోడైనట్లయితే జీవితాంతము ఆయనతో మనము ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ మరణము మరణము ముందుకే కాదు, మరణం తర్వాత కూడా మనకు జీవితం ఉంటుంది. ఆ జీవితంలో కూడా దేవుడు మనల్ని విడనాడడు. ఇక్కడ మనము శరీర సంబంధంగా పోషించబడడానికి కాదు మనం ఆలోచించవలసినది, మరి తర్వాత చనిపోయిన తర్వాత కూడా దేవుడు మన ఆత్మకి కాపరి ఆయనే, ఆత్మ రక్షణకి ఆయనే. కాబట్టి ఇక్కడ ఏమి తిందుమో ఏమి తాగుదుమో అన్నది కాకుండా క్రైస్తవులకి కానీ క్రైస్తవేతరులకు కానీ ఆయన స్వారూప్యంలో ఉన్న ప్రతి మనిషిని మనం గౌరవించి ప్రతి మనిషి మన యొద్దకు వచ్చినప్పుడు మరి వాళ్ళ యొక్క అవసరత ఏమున్నదో మనం మనము గ్రహించగలిగితే మనం ఇస్తున్నది కొంచెమే కావచ్చు, కానీ దేవుడు మనకి ఏది లేదో అది ఇస్తాడు. ఏది లేదో మనం దేని కొరకు కనిపెడుతున్నామో అది మనకు దేవుడు ఇస్తాడు. ఏ విషయంలో మనం ఓడిపోతున్నామో దేవుడు దాంట్లో మనల్ని గెలిపిస్తాడు. ఏ విషయంలో మనల్ని ప మనం పడిపోతున్నామో దేవుడు దాన్ని మనకు తిరిగి ఇస్తాడు. మరి ఈ ఇంత గొప్ప మరి మాటలని మనం నిర్లక్ష్యం చేస్తూ మరి ఇంకా తోమా వలె ఇంకా ఆయన రుచి చూచి కూడా ఇంకా వెనకబడి ఉన్నట్లయితే, ఆయనని మనం శోధిస్తున్నట్లయితే ఒకసారి మారు మనసు పొంది ఆయన యొద్దకు మనం తిరుగుదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించబడును గాక. ఒకవేళ ఈ యొక్క వాక్యము ఎవరికైనా మీలో నచ్చినట్లయితే మరి నాతో పాటు మీరు ఏకీభవించి ప్రార్థన చేయండి. తండ్రి యేసయ్య, పరిశుద్ధుడా, అబ్రహాము జీవితంలో ఏది కొదవైనదో అయ్యా నువ్వు అది వాళ్ళకు అనుగ్రహి అతనికి అనుగ్రహించి ఉన్నావు. అలాగే ప్రభువా, సారెపతు విధవరాల్ని పోషించి ఉన్నావు. సహోదర ప్రేమ నిలవరంగా ఉండు నిమిత్తం మా జీవితంలో మేము ఏమి చేయాలో మాకు నేర్పించమని, నీతో సహవాసం కలిగి ఉండే జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.